వాడటం వల్ల మనకి వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఏంటంటే మీరు ఎగ్షెల్స్ని పౌడర్ లాగా చేసుకుని దాన్ని కూడా వేసుకోవచ్చండి. అన్ని తడిచేటట్టుగా వేసుకుంటే ముడత అనేది రాదండి. నమస్తే అండి. ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో, గ్రో బ్యాగ్స్లో tomato మొక్కల్ని హెల్తీగా ఎలా పెంచుకోవాలి, అలాగే వీటి నుంచి మనం ఎక్కువ దిగుబడి తీసుకోవాలంటే వీటికి ఎలాంటి ఫర్టిలైజర్స్ ఇవ్వాలి, కంప్లీట్ డీటెయిల్స్, వాటికి ఇచ్చే ఫర్టిలైజర్స్, పాటించాల్సిన టిప్స్, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసుకుందాం. నమస్తే, నేను Lakshmi. Welcome to our channel home maker strategy. Tomato మొక్కల్ని పెంచుకోవటానికి మనం చక్కగా మనకి నచ్చిన వెరైటీ టొమాటోలు, అంటే ఇలా రౌండ్ ఇంకా పెద్ద సైజులో ఉంటాయి, కొన్నేమో నాటు టమాటోలు ఉంటాయి, కొన్నేమో చిన్న సైజులో ఉంటాయి, కొన్నేమో జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఇలా మనకి ఏ వెరైటీ కావాలనుకుంటే ఆ వెరైటీ టొమాటోని మనం తెచ్చుకుని డైరెక్ట్గా ఇలా కట్ చేసి, మనకి గింజలు ఎండబెట్టిన అవసరం లేదండి. దీనిలో ఉండే గింజల్ని చక్కగా డైరెక్ట్గా తీసి ఇలా మట్టిలో వేసేసుకోవచ్చు. మనకి అన్ని విత్తనాల కంటే కూడా ఈ tomato గింజలు మనకి 4-5 రోజుల్లోనే మొలకలు అనేవి స్టార్ట్ అయిపోతాయి. అసలు tomato విత్తనాల్ని మనం బయట నుంచి, మార్కెట్ నుంచి కొనుక్కోవాల్సిన అవసరమే లేదు. ఏమైనా వెరైటీలు అయితే తీసుకోవచ్చు, కానీ ఇలా నార్మల్గా మనకి మార్కెట్లో దొరికేవైతే డైరెక్ట్ టొమాటోల నుంచి గింజలు కలెక్ట్ చేసుకోవచ్చు. అదే కొన్ని ఉంటాయి కదా కాశీ టొమాటోలు, అలాగే అంటే మన దగ్గర టొమాటోలు లేనప్పుడు, ఆ వెరైటీకి సంబంధించిన టొమాటోలు లేనప్పుడు మనం విత్తనాలు కొనుక్కోవచ్చు. కుంకుమ కేసరి టొమాటోలు ఇలా రకాలు ఉంటాయి కదా, అలాంటివి. లేదంటే డైరెక్ట్గా ఇలా టొమాటోని కట్ చేసి చక్కగా డైరెక్ట్గా ఇలా చక్కగా విత్తనాలు వేసేసుకోవచ్చు అనమాట మట్టిలో. మీకు తర్వాత ఈ అప్డేట్ని చూపిస్తానండి. అలాగే ఇలా ప్రత్యేకంగా మనం విత్తనాలను వేయకపోయినా అక్కడక్కడ మనం మట్టిని అటు ఇటు ట్రాన్స్ప్లాంట్ చేస్తూ ఉంటాం కదా, అంటే మట్టిలో కూడా అక్కడక్కడ, అంటే కిచెన్ వేస్ట్ ఇలాంటివి వేసినప్పుడు మట్టిలో కూడా అక్కడక్కడ విత్తనాలు పడి మొలుస్తూ ఉంటాయి. అవి కూడా మనకి చక్కగా హెల్తీగా పెరుగుతాయండి. ఇలా పైన లైట్ వెయిట్గా మట్టిని చల్లేసుకుని కొంచెం వాటరు స్ప్రింకిల్ చేసేసుకుంటే చక్కగా మొలకలు అనేవి వచ్చేస్తాయి అన్నమాట. విత్తనాలు వేసుకునే పద్ధతి ఇదండి tomato మొక్కలకి సంబంధించి. tomato నారు ఎలా వేసుకోవాలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. అయితే కొంచెం నారు ఒక ఈ హైట్ అయ్యే వరకు, ఈ జానడు అయ్యాక మనం ఏ కంటైనర్లో వేసి tomato మొక్కల్ని గ్రో చేసుకోవాలనుకుంటున్నామో ఆ కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. అయితే tomato మొక్కల్ని మనం కుండీల్లో అయినా, లేదంటే అదే బ్లాక్ టబ్స్ అయినా, లేదంటే ఇలాంటి గ్రో బ్యాగ్స్లో అయినా వేసుకునేటప్పుడు లోతుగా వేసుకోవాలండి. అంటే పైకంట మట్టి నింపేసి పైన వేసుకోకూడదు అనమాట. అలా వేసినప్పుడు tomato మొక్క ఏంటంటే కొంచెం హైట్గాను పెరుగుతుంది, అలాగే కాయలు అవి వచ్చినప్పుడు ఆ బరువుకి పక్కకి పడిపోయి మొక్కలు అవి విరిగిపోతాయి అనమాట. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే మనం ముందు అంటే కొంచెం పైకంట కాకుండా ఇక్కడ వరకు ఒక 3/4 వరకు మనం మట్టిని నింపుకుని tomato మొక్క లోతుగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొన్ని రోజులకి మట్టి అంతా కూడా కొంచెం లోపలికి కుంగింది చూసారా. మొక్క కూడా ఇప్పటికే ఏ హైట్కి వచ్చిందో చూడండి. ఇంకా పూత కూడా స్టార్ట్ అవ్వలేదు. ఇప్పుడే కొంచెం పూత రావటానికి కొంచెం రెడీ అవుతున్నాయి అన్నమాట మొక్కలు. అంటే ఇంకా హైట్ వస్తాయి. అలాగే పిందెలవి వచ్చేసరికి మనకి వెయిట్ కూడా ఆగాలి అంటే ముందు మనకి మొదలనేది బలంగా ఉండాలి. అందుకని చెప్పి మొక్కల్ని ఎప్పుడు కూడా మనం లోతుగా వేసుకోవాలండి tomato మొక్కలు. tomato మొక్కలకి ఇలా ఇవన్నీ కూడా ఇంట్లోనే యూరియా సంచులతో అలాగే మనం ఫ్లెక్సీలతో కూడా కుట్టుకోవచ్చు. ఇంట్లోనే కుట్టిన గ్రో బ్యాగ్స్ అండి. అసలు పర్ఫెక్ట్గా లాస్ట్ సీజన్లో కూడా నేను ఇలాంటి గ్రో బ్యాగ్స్లోనే ఈ tomato మొక్కల్ని గ్రో చేశాను. మంచి దిగుబడి అనేది వచ్చిందండి. అయితే ఈ మొదలన మనం మట్టి అనేది వేసుకోవాలి. అప్పుడు మొక్క అనేది పక్కకు పడిపోకుండా కొంచెం సపోర్ట్గా ఉంటుందండి మట్టి అనేది. ఇప్పుడు మనం తర్వాత మట్టి కొంచెం అలాగే ఎరువులు కూడా అలాగే వేసుకోవచ్చు. కొన్ని రోజులకి వేర్లు అవి బయటపడతాయండి. ఒకసారి చూడండి, ఇలా వేర్లు బయటపడినప్పుడు మనం ఈ వేర్లు కప్పడిపోయేటట్టుగా మనం మట్టిని వేసుకోవాలి. ఇంకా గ్రో బ్యాగ్ చాలా మనకి గ్రో బ్యాగ్ చూసారా చాలా లోతుగానే ఉంది. ఇంకా మనం సగం వరకు కూడా మట్టి వేసుకోవచ్చు. అలాగే ఎరువులు అవి వేసుకోవటానికి కూడా గ్యాప్ కూడా సరిపోతుంది అనమాట. సో ఎప్పుడు కూడా tomato మొక్కల్ని లోతుగా వేసుకోండి, ఇది ఒక టిప్ అనమాట. నెక్స్ట్ ఏంటంటే కొంచెం ఈ హైట్ వరకు వచ్చిన తర్వాత మొక్కలకి మనం సపోర్ట్ ఇవ్వాలన్నమాట. నేను మీకు ప్రస్తుతానికి చూపించడం కోసం చెప్తున్నానండి. ఇంకొంచెం పెద్ద కర్రలు అయితే ఇంకా బాగుంటుంది. పైకి వచ్చేటప్పుడు కర్రలు తేవటం మర్చిపోయాను. కింద ఉన్నాయండి, ఆల్రెడీ తెప్పించి ఉంచాము. ఇప్పుడు ఏంటంటే ఇలాంటి కొంచెం పొడవుగా ఉంటే బాగుంటుంది. ఇలాంటి కర్రని ఇలా పక్కన మొక్కకి మనం సపోర్ట్ చేసి ఈ రెండింటికి కలిపి మనం తాడు కట్టుకోవాలి. చూసారా, ఇలా సపోర్ట్ చేసి తాడు కట్టుకోవటం వల్ల మొక్క మనకి కాయలు అవి వచ్చిన తర్వాత ఆ బరువుకి పక్కకి పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా మనకి పైకి పెరిగే కొద్దీ కూడా మనం పొడవు కర్ర అయితే ఇలా పక్కకి పెరిగిన దాన్ని పెరిగినట్టుగా మనం కట్టేసుకుంటే చక్కగా ఇంకా ఎంత గాలి వచ్చినా కూడా పక్కకి పడిపోవండి, స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ tomato మొక్కలు ఏంటంటే ఎక్కువగా వాటిని ఫీడ్ చేయాలి. అంటే మన భాషలో చెప్పాలంటే వీటికి ఆకలి ఎక్కువండి. ఎంత బాగా మనం ఫీడ్ చేస్తే వాటిని అంత మంచిగా పెద్ద సైజులో కాయలనేవి వస్తాయి. సో ప్రస్తుతానికి మనం నారు వేసుకునేటప్పుడు ఈ మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని వేసుకుంటాం కాబట్టి ఇవి మొక్కలు పెరిగి పూత పింద స్టార్ట్ అయ్యే వరకు కూడా ఆ మట్టిలో ఉండే బలం అది సరిపోతుంది.
ఇక్కడ ఒకసారి చూడండి, ఇదైతే అసలు నేను ఈ tomato మొక్కను వేయలేదు, దానికదే పడి మొలిచిన మొక్క అనమాట. పూత అనేది స్టార్ట్ అయింది చూసారా. ఇలా పూత స్టార్ట్ అయిన తర్వాత మనం మొక్కకి బాగా ఫీడ్ చేయాలన్నమాట. అంటే ఎక్కువగా ఎరువులు అవి వేస్తూ ఉండాలి. మనం tomato మొక్కలకి, tomato మొక్కలకనే కాదండి, అన్ని మొక్కలకి కూడా పూత స్టార్ట్ అయిన తర్వాత 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా మనం మెన్యూర్స్ అనేవి ఇవ్వాలన్నమాట. ఎరువులు వేసుకోవాలి. ఎరువులు అంటే మనం బాగా మాగిన పశువుల ఎరువు కానీ, లేదంటే వర్మీ కంపోస్టు, ఇలా కిచెన్ వేస్ట్తో తయారు చేసుకున్న కంపోస్టు, ఇలాంటి వాటిని మనం కంటైనర్ సైజుని బట్టి ఒక గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళు అలా వేసుకుంటూ ఉంటే స్లోగా రిలీజ్ అవుతుందన్నమాట. ఆ బలం అది ఎక్కువ రోజుల పాటు ఉంటుందండి. మెన్యూర్స్ వల్ల, అంటే ఎరువుల ద్వారా వచ్చే బలం ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. అలాగే మనకి కొంచెం వేసినా కూడా దాని ఎఫెక్ట్ చాలా బాగుంటుంది అనమాట. వీటితో పాటుగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా వేసుకోవచ్చు. లిక్విడ్ ఫర్టిలైజర్స్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు, మినపప్పు కడిగిన వాటర్ ఇలాంటివండి. వీటిని కూడా మనం వారానికి 1-2 సార్లు అలా వేసుకుంటూ ఉండొచ్చు. వర్షాకాలం కాబట్టి మనకి వర్షం లేని రోజున మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. లేదంటే ఇంకో చూడండి, ఇది ఆవు ఎరువండి. బాగా మాగి ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట. పచ్చెరువు అనేది వాడకూడదు. పచ్చెరువు వాడటం వల్ల మనకి వేడి పుట్టి మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుంది. సో ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇక్కడ నేను ఈ బౌల్ నిండా తెచ్చాను కదా, దీన్ని మనం 2 మొక్కల చొప్పున వేసుకోవచ్చు అనమాట. ఇలా 15 డేస్కి ఒకసారి మనం ఇలా వేసుకోవటం వల్ల పూత పింద స్టార్ట్ అయిన తర్వాత ఇలా వేసుకోవటం వల్ల చక్కగా కాయలు అవి మంచి సైజులో మంచి కలర్లో వస్తాయండి. బలం అది సరిపోతుందనమాట. అన్నీ ఒకే సైజులో వస్తాయన్నమాట. అంటే మనకి చిన్న సైజు పెద్ద సైజు అలా కాకుండా చక్కగా అన్నీ ఒకే సైజులో పెద్ద సైజులో రావటానికి బలం అది సరిపోతుంది. నెక్స్ట్ tomato మొక్కలకి మనం నెలకు ఒకసారి ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకోవచ్చండి. మెగ్నీషియం సల్ఫేట్ అంటారు కదా, దీన్ని కూడా మనం tomato మొక్కలకి చాలా అవసరం అనమాట. మెగ్నీషియం సల్ఫేట్ అనేది దీన్ని కూడా వేసుకోవచ్చు. లేదంటే మీరు ఎగ్షెల్స్ని పౌడర్ లాగా చేసుకుని దాన్ని కూడా వేసుకోవచ్చండి. ఎగ్షెల్స్ని మొక్కలకి పౌడర్ రూపంలో వేయటం వల్ల కాల్షియం అనేది అందుతుంది అనమాట. మరి ఎక్కువ కాకుండా మొక్కకి ఒక్కొక్క హాఫ్ స్పూన్ చొప్పున ఇవ్వచ్చు అనమాట. ఎగ్షెల్స్ని పౌడర్ లాగా చేసి మనం మొక్కలకి ఇవ్వటం వల్ల tomato మొక్కలకి కాయలకి అక్కడక్కడ మచ్చల్లాగా వస్తాయి. మీరు పంటకు వచ్చిన తర్వాత కాయలను అబ్జర్వ్ చేస్తే అక్కడక్కడ నల్ల మచ్చల్లాగా ఉంటుంది. అదేంటంటే కాల్షియం డెఫిషియన్సీ ఉన్నప్పుడండి. అలా కాల్షియం లోపం రాకుండా ఉండాలి అంటే మనం పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంలో చక్కగా ఎగ్షెల్స్ని మిక్సీలో వేసి పౌడర్ లాగా చేసి చక్కగా ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క స్పూన్ చొప్పున ఇచ్చుకుంటే కాల్షియం ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందన్నమాట. అలాగే వీటికి ఇచ్చే పెస్టిసైడ్స్ ఏంటంటే ఆర్గానిక్గా ఆల్ ఇన్ వన్ అని చెప్పొచ్చండి. ఒకసారి చూడండి, ఇది బాగా పులిసిన మజ్జిగ అనమాట. పుల్లటి మజ్జిగ అంటారు కదా అది.
ఈ పుల్లటి మజ్జిగ కోసం నేను ప్రత్యేకంగా పెరుగుని తోడు పెట్టను, కానీ వెన్న తీసినప్పుడు వచ్చిన మజ్జిగ ఎక్కువ మొత్తంలో వస్తాయి కదా, వాటిని మాత్రం ఒక 3 డేస్ పాటు బయట పెట్టేసి ఉంచుతానండి. ఫ్రిడ్జ్లో కాదు, బయట పెట్టేసి ఉంచి తర్వాత చక్కగా 1:5 రేషియోలో మనం వాటర్ని డైల్యూట్ చేసి ఇలా ఒక బాటిల్లోకి తీసుకోవాలి. పుల్లటి మజ్జిగని ఎప్పుడు కూడా మనం స్ప్రే బాటిల్లో వేసి స్ప్రే చేయకూడదండి. అది కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి ఈ మజ్జిగలో ఉండే వెన్న జిగురు అనేది ఆ స్ప్రే లోపల ఇరుక్కుపోయి పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా పుల్లటి మజ్జిగ కోసం ఇలాంటి వాటర్ బాటిల్ని తీసుకుని పైన క్యాప్కి ఇలా హోల్స్ చేసుకోవచ్చు, పెన్నిస్తో ఈజీగానే పడిపోతుందండి. ఇలాంటి పుల్లటి మజ్జిగ అంటే దీనిలో వేసుకునేటప్పుడు మజ్జిగని మనం వడకట్టుకోవాలి. ఆ స్ట్రైనర్లో కంటే కూడా ఏదైనా ఒక క్లాత్లో వేసి వడకట్టుకుంటే ఆ పార్టికల్స్ అవి రాకుండా ఉంటాయండి. ఇలాంటి పుల్లటి మజ్జిగని చక్కగా ఆకులన్నీ తడిచేటట్టుగా వేసుకుంటే ముడత అనేది రాదండి tomato మొక్కలకి. పుల్లటి మజ్జిగలో జీబ్రాలిక్ యాసిడ్ ఉంటుంది. అంతేకాకుండా పూత పింద స్టార్ట్ అయిన తర్వాత ఇలా పుల్లటి మజ్జిగని ఇవ్వటం వల్ల పూత అనేది రాలిపోకుండా చక్కగా నిలబడి కాయలుగా మారుతుందనమాట. మట్టిలో కూడా మనం వేసుకోవచ్చండి. మట్టిలో ఉండే చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ అవి కూడా పోతాయి. పుల్లటి మజ్జిగ all in one fertilizer cum pesticide అని చెప్పొచ్చు. మంచి రిజల్ట్ అనేది ఉంటుందండి అన్ని రకాల మొక్కలకి కూడా. tomato, పచ్చిమిర్చి కూడా అంతే. పచ్చిమిర్చి కూడా ఎక్కువగా ఆకుముడత అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది కదా. అన్ని రకాల మొక్కలకి కూడా మనకి ఉంటే ఇంట్లో ఉంటే కనీసం వారానికి 2 సార్లు స్ప్రే చేసుకున్నా మంచిదండి. చాలా రకాల పెస్టులను కంట్రోల్ చేస్తుంది. నెక్స్ట్ ఏంటంటే tomato మొక్కల్ని మనం అన్ని రకాల సీజన్స్లో కూడా గ్రో చేసుకోవచ్చు. అయితే అన్ని సీజన్స్తో పోలిస్తే మనకి శీతాకాలం చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట టొమాటోలు. అయితే వర్షాకాలంలో కూడా చాలా బాగానే పెరుగుతాయండి, చూస్తున్నారు కదా. కాకపోతే కొంచెం కాపు తక్కువగా ఉంటుంది. సో వాటర్ అది కూడా ఒక రోజు ఎక్కువ ఒక రోజు తక్కువ అలా కాకుండా ఈక్వల్గా మనం వేస్తూ ఉండాలి. లేదా ఊరికే సెన్సిటివ్ అండి, స్ట్రెస్కి ఊరికే గురవుతాయి అన్నమాట. సో మట్టి బాగా డ్రై అయిపోయి వాటర్ పడిపోయిన తర్వాత ఇవ్వటం, లేదంటే బాగా ఎక్కువగా వేసేయటం అలా కాకుండా రోజు ఒకే లెవెల్లో కొంచెం కొంచెంగా చక్కగా మట్టి తేమగా ఉండేటట్టుగా చూసుకుంటూ మనం వాటర్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ tomato మొక్కలు మనకి ఎండ 5 నుంచి 6 గంటలు అలా పడే ప్లేస్లో పెట్టుకుంటే మనకి కాపు అనేది ఎక్కువగా ఉంటుందండి. ఎండ కూడా ఎక్కువగా అవసరం అవుతుంది. అంతేకాకుండా మనం tomato మొక్కల్ని ఒకేసారి ఒక 10-15 కంటైనర్లో ఒకేసారి పెట్టుకోకుండా చక్కగా బ్యాచ్లు బ్యాచ్లుగా, అంటే అన్నీ ఒకేసారి కాకుండా ఇప్పుడు పూత పింద రావటానికి రెడీగా ఉన్నాయి కదా, ఇప్పుడు మళ్ళీ నేను ఒక కంటైనర్లో కింద విత్తనాలు వేసి చూపించాను, అదొక బ్యాచ్ అనమాట. అవి మళ్ళీ నారు అది మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేసుకునే టైంలో మళ్ళీ ఇంకొక బ్యాచ్ కింద మనం విత్తనాలు వేసుకోవటం, ఇలా బ్యాచ్లు బ్యాచ్లుగా వేసుకున్నప్పుడు చక్కగా ఎప్పుడూ ప్రతి హార్వెస్ట్లో కూడా టొమాటోలు వస్తూనే ఉంటాయండి.
దొండపాతికి పందిరి వేసాం కదా, వాటర్ క్యాన్లో ఇలా కర్ర అనేది సపోర్ట్ కర్రపాతి అడుగున మట్టి పోసి వాటర్ క్యాన్లో మట్టి పోసి ఇలా కర్రపాతి పందిరి కొంచెం పెంచాం కదా. ఇక్కడ చూసారా, వాటర్ క్యాన్లో ఇక్కడ మట్టి పోసాం కదా, ఈ మట్టి అనేది మనకి వేస్ట్ కాకుండా చక్కగా, అంటే ఎరువులు అవి వేసి కలిపిన మట్టి ఉంటే అదే పోసేసామండి, ఏవైనా మొక్కలు వేద్దామని చెప్పి. దీనిలో 2 tomato మొక్కలు వేసాను. చూసారా ఎంత హెల్దీగా పెరుగుతున్నాయో. చక్కగా ఇవి ఎదిగేటప్పుడు మనం ఇదే కర్రకి సపోర్ట్ చేసి ఇలా తాడుతో కట్టేసుకుంటే మనకి కాపది వచ్చిన తర్వాత కాయల బరువుకి పక్కకు పడిపోకుండా ఉంటుందన్నమాట. ఇలా కంటైనర్స్ని మనం చక్కగా యూస్ చేసుకోవచ్చు అనమాట, మల్టిపుల్గా కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇటువైపున కూడా వేసాను. ఇటువైపున చూసారా, ఇటువైపున కూడా ఒక్కొక్క వాటర్ క్యాన్లో నేను 2 మొక్కలు చొప్పున వేసాను. మధ్యలో కర్ర ఉంది కదా. ఇవి చూసారా, మినపప్పు కడిగిన వాటర్ అండి, బియ్యం కడుగు అలాగే మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటర్ అనమాట. 3 డేస్ అయిపోయింది, చినుకులు అవి వస్తున్నాయండి. సో ఈరోజు పోద్దాం మార్నింగ్ అనుకున్నాను, కానీ రాత్రి నుంచి వర్షమే అనమాట కంటిన్యూస్గా. ఇలాంటి లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎప్పుడు కూడా మనం వర్షం రాని టైంలో ఇచ్చుకోవాలి, అప్పుడే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. గార్డెనింగ్ చేసే ప్రతి ఒక్కరూ కూడా ఆర్గానిక్గా ఇలా కిచెన్ నుంచి ఈ మనకి ఊరికే ఖర్చు లేకుండా వచ్చే ఫర్టిలైజర్స్ అనమాట. మనం 1-2 బకెట్లు అలా పక్కన పెట్టేసుకుని కిచెన్ వేస్ట్కి ఒకటి, అలాగే ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్కి ఒకటి మనం కలెక్ట్ చేసుకుని పెట్టుకుంటే ఈజీ అవుద్ది అనమాట. ఎరువులు అవి ఎక్కువగా మనం బయట నుంచి కొని తెచ్చుకోకుండా కిచెన్ వేస్ట్ ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్తోనే మనం అన్ని రకాల కూరగాయలని కూడా హెల్దీగా చక్కగా పెంచుకోవచ్చు అనమాట. కొంచెం అలవాటు అయ్యే వరకు ఇబ్బందిగా ఉంటుందండి, అలవాటు అయిన తర్వాత మనకి అది పెద్ద పనిలాగా కూడా అనిపించదు. tomato మొక్కలు సెల్ఫ్ పాలినేటెడేనండి, మనకి ఈజీగానే పాలినేషన్ అనేది జరుగుతుంది గాలి ద్వారా, చీమల ద్వారా. ఒకవేళ మనకి గార్డెన్లోకి వచ్చినప్పుడు కొంచెం అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఇలా మొక్కని ఇలా షేక్ చేస్తే ఈజీగా పాలినేషన్ అనేది జరుగుతుంది. ఒకవేళ పూత రాలిపోతుంది అని అనుకుంటే ఈ టిప్ పాటించండి. వీటితో పాటుగా పుల్లటి మజ్జిగను కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అలాగే నెలకు ఒకసారి గోమూత్రం కూడా అన్ని మొక్కలకి కూడా మనం స్ప్రేగా చేయటం వల్ల చాలా రకాల పెస్టుల్ని రాకుండా ముందుగానే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే tomato మొక్కల్ని మనం విత్తనాల ద్వారా కాకుండా చక్కగా కొమ్మల ద్వారా కూడా ఈజీగా బ్రతికించుకుని కొమ్మల ద్వారా కూడా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చండి. ఇలా కొంచెం పూత పింద స్టార్ట్ అవుతుంది అనే టైంలో ముదురు కొమ్మల్ని చక్కగా కట్ చేసి క్రాస్గా మనం మట్టిలో పెట్టుకుంటే, అలా కొమ్మల్ని పెట్టుకున్న కంటైనర్ని డైరెక్ట్గా ఎండలో కాకుండా కొంచెం ఒక 2-3 డేస్ పాటు షేడ్లో ఉంచి తర్వాత ఎండలోకి షిఫ్ట్ చేసుకోవాలి. కొమ్మల ద్వారా కూడా చాలా ఈజీగా మనం గ్రో చేసుకోవచ్చు. అయితే విత్తనాల ద్వారా వేసుకున్న మొక్కల కంటే కొమ్మల ద్వారా వేసుకున్నప్పుడు మనకి కాపు స్పీడ్గా పూత పింద అనేది స్పీడ్గా వస్తుందండి. అంటే టైం అనేది సేవ్ అవుతుందన్నమాట. మనకి నచ్చిన వెరైటీ, అంటే ఒక్కొక్కసారి విత్తనాలు వేసినప్పుడు అది ఏ వెరైటీ అవుతుందో తెలియదు. మనం మొక్కలు హార్వెస్ట్కి వస్తున్నాయి అనుకునే టైంలో చక్కగా మనకి నచ్చింది ఈ టొమాటోలు ఇంకా కావాలి అనుకున్నప్పుడు వాటి నుంచి మనం కొమ్మల్ని కూడా కలెక్ట్ చేసుకుని చక్కగా కొత్త మొక్కలు అనేవి గ్రో చేసుకోవచ్చండి.
tomato మొక్కల గురించి నాకు తెలిసిన కొంత ఇన్ఫర్మేషన్ని మీకు యూస్ఫుల్గా ఉండేటట్టుగానే షేర్ చేస్తానని అనుకుంటున్నాను. వీటి గురించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching my videos అండి.